యూట్యూబ్ అభిమానులారా, Murthy K A N YouTube channel చూస్తున్న అభిమానులందరికీ హృదయపూర్వక నమస్కారంతో స్వరములు పుస్తకం ద్వారా సంగీతం నేర్చుకుంటున్న యూట్యూబ్ అభిమానుల స్పందన ఈరోజు మనం తెలుసుకుందాము. ఈయన బి లక్ష్మణ్ సార్, ఈయన అన్నమయ్య కీర్తన ఆర్డర్ పెట్టారు. ఈయన రిటైర్డ్ టీచర్గా పనిచేస్తూ కీబోర్డ్ నేర్చుకుంటున్నారు. మీ స్వరాలు బాగా అర్థమవుతున్నాయి గురువుగారు అని చెప్పి ఆయన అభిమానం వ్యక్తం చేశారు. అలాగే సి పెంచలయ్య గారు ఏఎస్ఐగా కడపలో పనిచేస్తున్నారు. ఈయన ఈయన కూడా నా యూట్యూబ్ ద్వారా కీబోర్డ్ నేర్చుకుంటున్నారు. ఈయన అన్నమయ్య కీర్తనలు ఆర్డర్ పెట్టారు. చాలా సంతోషం ఎస్ఐ గారు. అలాగే దురిసేటి వెంకట నాగ బ్రహ్మాచార్య గారు, ఈయన వాస్తు సిద్ధాంతి గారు, దిగవల్లి గ్రామం నూజివీడు అనమాట, కృష్ణా జిల్లా. ఈయన కూడా అన్నమయ్య కీర్తనలు ఆర్డర్ పెడుతూ కీబోర్డ్ నేర్చుకుంటున్నారు. మీరు అందించే స్వరాలు మాకు బాగా అర్థమవుతున్నాయి గురువుగారు, మాకు ఆ బుక్ పంపించండి, మేము నేర్చుకుందాం అనుకుంటున్నాం అని చెప్పి ఆయన అభిమానాన్ని వ్యక్తం చేశారు. చాలా సంతోషం సార్. అలాగే ఏ ప్రేమ భాస్కర్ గారు, ఈయన తిరుపతిలో ఉంటారు. అఖండనామ సంకీర్తనలో ప్రతి వారం కూడా తిరుపతి నుంచి తిరుమల వెళ్ళి అక్కడ భజన బృందాలకు హార్మోనియం వాయిస్తారు. అందుకు కారణం మీ యూట్యూబ్ ఛానల్, మీ పుస్తకాల గురువు గారు అని చెప్పి అంటారు. ఈయన రాగ సంచారము మరియు గమకములు బుక్ ఆర్డర్ పెట్టారు. అలాగే హేమాచలం గారు, దండసేన దండసేన హేమాచలం గారు, ఈయన ఒరిస్సా అనమాట, ఘనాపాటి జిల్లా. ఈయన ఈయన కూడా ఒరిస్సా బోర్డర్లో, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో ఉంటారు. అన్నమయ్య కీర్తన బుక్ ఆర్డర్ పెట్టారు. గురువుగారు నేను కీబోర్డ్ నేర్చుకుంటున్నాను, ఇక్కడ గురువులు లేరు కాబట్టి మీ బుక్సే మాకు ఆధారం అని చెప్పి ఆయన ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే ఎం లక్ష్మీకాంతం గారు, ఈ లక్ష్మీకాంతం గారు ఈయన మొత్తం ఐదు పుస్తకాలు ఈయన ఆర్డర్ పెట్టారు. ఈయన ఆర్డర్ పెట్టిన పుస్తకాలు అన్నమయ్య కీర్తనలు, అలాగే తాళ భజనలు, రాగ సంచారం గమకములు, అయ్యప్ప స్వామి భక్తి గీతములు, భక్తి శ్లోకములు. ఈ ఐదు పుస్తకాలు కూడా ఆయన ఆర్డర్ పెట్టారు. ఐదు పుస్తకాలు కూడా మాకు పంపించిన గురుగారు, నాకు స్వరజ్ఞానం ఉంది, ఏ పాటలకైనా స్వరాలు దొరికితే నేను ఆ చక్కగా కీబోర్డు వాయించుకోగలను. మీ యూట్యూబ్ ఛానల్ చూశాను, చాలా బాగుంది, చాలా చక్కగా వివరిస్తున్నారు. మాకు చాలా ఆ గుర్తులు అవన్నీ కూడా మీరు పెట్టినందువలన చాలా సులువుగా ఇంట్లో కూర్చొని నేర్చుకోవడానికి, మేము కీబోర్డు నేర్చుకోవడానికి చాలా మాకు ఉత్సాహం ఉంది. ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ మేము నేర్చుకోవడం చాలా కష్టం. నేను ఆదిలాబాద్ అనమాట.
హైదరాబాదు దగ్గరలో మాకు ఆ సరైన గురువులు అందుబాటులో లేక మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము కీబోర్డ్ నేర్చుకుంటున్నాం అంటూ ఆయన అభిమానాన్ని వ్యక్తం చేశారు. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా కూడా ఈ ఆన్లైన్ క్లాసుల ద్వారా నేర్చుకోవాలనుకున్నా, ఆ తర్వాత ఉచితంగా నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా నేర్చుకుంటారు. ఒకవేళ డబ్బులు కట్టి నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్లో వాట్సాప్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా నేర్చుకోవాలనుకుంటే అది ఫీజు అవుతుంది అనమాట. గంటకి ఎంత అనేది నేను మీరు కాల్ చేస్తే ఈ నెంబర్కి నేను వివరాలు తెలియజేస్తాను. ఒక గంటకి ఎంత ఫీజు అవుతుంది అనేది ఆన్లైన్ క్లాసు డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే. అలాగే పుస్తకాల ద్వారా అయితే ఈ పుస్తకం ఖరీదు మీరు ఆ ఫోన్పే ద్వారా చెల్లించి అడ్రస్ పంపితే నేను రిజిస్టర్ పోస్ట్లో పంపిస్తాను. నేను ఆ పంపించడం ద్వారా మీ పుస్తకాల ఆధారంగా, యూట్యూబ్ ఛానల్ ఆధారంగా కూడా మీరు నేర్చుకోవచ్చు. ఇన్ని ఇన్ని విధాలుగా మీరు ఇంకా అవకాశం ఉంటే ఆన్లైన్లో నేర్చి ముఖాముఖిగా నేర్చుకోవచ్చు. నేను ఇక్కడ వీడియోల ద్వారా నేను క్లాసులు చెప్తాను. అవి మీకు ప్రాక్టికల్గా మీకు ఏ సందేహాలు ఉన్నా వాయించి కీబోర్డ్ అయినా ఏ ఇన్స్ట్రుమెంట్ అయినా మీకు చూపించి వారి యొక్క సందేహాన్ని నివృత్తి చేసి మీకు నేర్పించడం జరుగుతుంది. అలాగే ఒకవేళ పుస్తకాల ద్వారా నేర్చుకోవాలంటే ఈ విధంగా మీరు ఆ పోస్టల్ ద్వారా బుక్స్ తెప్పించుకొని యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు నేర్చుకోవచ్చు. ఇన్ని విధాలుగా ఈ సంగీతం, ఎందుకంటే నేను ఈ సంగీతం నేర్చుకోవడానికి చాలా శ్రమ పడాల్సి వచ్చింది. ఎంతోమంది గురువులను ఆశ్రయించాను, ఎంతో కఠోరమైన సాధన చేసినందువలన మీకు చెప్పగలుగుతున్నాను. కాబట్టి మీరు అటువంటి శ్రమ లేకుండా, ఎందుకంటే అందరూ ఇప్పుడు నేను చెప్పేవాళ్ళందరూ కూడా రకరకాల వృత్తులు ఉంటారు. సిద్ధాంత గారు ఆయన ఎప్పుడు ఖాళీ ఉండదు, ఎప్పుడు వాస్తు చూడడానికి, జ్యోతిష్ శాస్త్రం చెప్పడానికి, ముహూర్తాలు పెట్టడానికి చాలా బిజీగా ఉంటారు ఆయన. ఆయన చెప్పారన్నమాట, అసలు నేను ఎప్పుడు బిజీగా ఉంటాను గురువుగారు, అయినా సరే కా ఖాళీ ఉన్నప్పుడు మీ ఛానల్ ద్వారా నేను సంగీతం నేర్చుకోండి అని చెప్పి చెప్పారు. అలాగే ఈ పెంచలయ్య గారు, ఏఎస్ఐ గారు కడప, ఈయన కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా బిజీగా ఉంటాం గురువుగారు, అయినా సరే ఎప్పుడైనా అవకాశం దొరికినప్పుడు మీ ఛానల్ ద్వారా మేము ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము సంగీతం నేర్చుకోవడం కీబోర్డు అని చెప్పి వీరందరూ వారి యొక్క అభిమానాన్ని, ఈ లక్ష్మీకాంతం గారు ఈయన కూడా మీ ఛానల్ నాకు బాగా నచ్చింది గురుగారు, మీ ఛానల్ ద్వారా అందించే సంగీతం మాకు బాగా అర్థమవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకో చేసుకుంటూ మీరు బాగా అభివృద్ధిలోకి రావాలి, కీబోర్డ్లో మంచి నైపుణ్యం సంపాదించాలి, బాగా సాధన చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదములు.